ఓకే, ఎన్నికెళ్ళండి, మీరు ఎన్నికెళ్ళండి. మహిళల దగ్గర రావద్దండి. మీకు మర్యాద చెప్తున్నా, గౌరవాన్ని కాపాడుకోవాలి. నువ్వు కూడా ఏయ్, మీరే ఏయ్, ఏ తమ్ముళ్ళు వెళ్ళు, వెళ్ళు, నువ్వే వెళ్ళు, మీరు కూడా వెళ్ళండి. మీ ముగ్గురు వెళ్ళిపోండి, వారికి వెళ్ళండి. మీరే తమ్ముళ్ళు, మీకే చెప్పేది, ఇంక తోయాలా మిమ్మల్ని? వినాలి మీరు, మర్యాద చెప్తే అర్థం చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, మహిళలందరూ బయట వెళ్ళే పరిస్థితి వచ్చారు మీ ఒత్తిడి తట్టుకోలేక. అది సాంప్రదాయం కాదు. Be clear, OP పట్టండి, వెనకాల ఉండండి. అందుకే యువతకు విజ్ఞప్తి చేస్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలంటే రాష్ట్రంలో ఎన్డీఏకి, కేంద్రంలో ఎన్డీఏకి ఓటేయమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఇక్కడ కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. ఈ తెలుగు గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యత మాది. తప్పకుండా మీకు న్యాయం చేయడం కోసం అన్ని విధాలా మేము ముందుకుంటాం. ఈరోజు రంజాన్ మాసం, ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు, అభినందనలు. నేను అడుగుతున్నా, తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యత్యాసం. నేనున్నప్పుడు రంజాన్ తోఫా ఇచ్చారు, జ్ఞాపకం ఉందా మీకు? ఒకటే ఆలోచించాను, ముస్లిం సోదరులు ఓకే తమ్ముళ్ళు, ఈరోజు యువత ఏదైతే ముస్లిం సోదరి సోదరులందరికీ, ఇక్కడుండే ప్రజలకు కూడా రంజాన్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్. అదే మాదిరిగా మీరు ఒకసారి చూస్తే, నేనున్నప్పుడు ముస్లిం సోదరులకి న్యాయం చేయడం కోసం రంజాన్ తోఫా తీసుకొచ్చాను. ఇమాములకి మౌజములకి గౌరవ వేతనం ఇచ్చాను. మామూలుగా అయితే సంవత్సరానికి సంక్రాంతి రోజున కానుకిస్తే, రంజాన్ తోఫా ఇచ్చిన ముస్లిం సోదరులకు కూడా మళ్ళీ సంక్రాంతి రోజున సంక్రాంతి కానుక ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను ఎప్పుడు కూడా ముస్లింల యొక్క సంక్షేమానికి పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఉర్దూ యూనివర్సిటీలు పెట్టాం, ఆజ్ హౌస్లు కట్టాం, సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం, షాదీఖానాలు కట్టాం. ఒకటి కాదు, రెండు కాదు, నేను సవాలు విసురుతున్నా, జగన్మోహన్ రెడ్డి మైనారిటీకి ఒకే ఒక పని, ఒక్క రూపాయి ఖర్చు పెట్టాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. ముస్లిం సోదరుల పవిత్రమైన మాసంలో గుండె పైన చేసుకుని అల్లా సాక్షిగా ఆలోచించండి, ఒక్క మసీదుకు ఆర్థిక సహాయం చేశాడా ఆలోచించండి.
అది తెలుగుదేశం పార్టీ. అందుకే అందరినీ కోరుతున్నా, మళ్ళీ ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఈ రాష్ట్రంలో పుట్టిన ప్రతి ఒక్కరూ ఎన్డీఏకి సపోర్ట్ చేయాలి, తెలుగుదేశం పార్టీ బలపడాలి. మేమందరం కలిసి అటు జనసేన, తెలుగుదేశం, బీజేపీ మీ రుణం తీర్చుకుంటామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
రమును మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
సోదరులారా, అందరికీ నమస్కారం. మరి ఈ రోజున 72 సంవత్సరాల వయసులో ప్రజాగళం పేరుతో ప్రజల సమస్యలపై ప్రభుత్వ వ్యతిరేకతను గళం విప్పుతూ మన ముందుకు వచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి నరసాపురం నియోజకవర్గం తరఫున స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ప్రజల ప్రయోజనాల దృష్ట్యా, ప్రజల భవిష్యత్తు దృష్ట్యా రాబోయే 2024 ఎలక్షన్స్లో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ కూటమితో రాష్ట్ర వ్యాప్తంగా మనం ముందుకెళ్తున్నాం. దానిలో భాగంగా నరసాపురం నియోజకవర్గానికి జనసేన పార్టీగా ఉమ్మడి అభ్యర్థిగా నాకు ఇక్కడ అవకాశం కల్పించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నా. మన రాష్ట్రం బాగుండాలంటే, మన రాష్ట్ర యువత బాగుండాలంటే, మన రాష్ట్ర రైతాంగం బాగుండాలంటే, బడుగు బలహీన వర్గాలు బాగుండాలంటే బాబు కావాలి. మనకు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మన రాష్ట్ర అభివృద్ధి జరుగుద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి 5 సంవత్సరాలు అయింది, ఒక దుర్మార్గుడికి పరిపాలన అప్పచెప్పాం మనం. ఏం తమ్ముళ్ళు, రాష్ట్రం ఎలాగ ఉంది? 5 సంవత్సరాలు రాష్ట్రం బాగుందా? రాష్ట్రం నాశనం అయిపోయింది. మన రాష్ట్రం గాడిలో పడాలి, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి చరిష్మాతో, మోడీ గారి ఆశీస్సులతో ఈ కూటమికి నియోజకవర్గ స్థాయిలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ 175 సీట్లలో మన అభ్యర్థులు గెలిపించుకుని కొత్త ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రజలకు మంచి ప్రభుత్వాన్ని అందించే విధంగానే ఈ ప్రభుత్వం ఉంటుందని చెప్పి చేస్తున్నాం. చూస్తున్నాం తమ్ముళ్ళు.